అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకు మరియు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి జనసేన తీర్థం పుచ్చుకున్న ఎన్వీఆర్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముఖ్యంగా మనం త్వరలో చేయబో కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఒక 25వ తేదీ ర్యాలీ పెడుతున్నాము. ఆ రోజు ఎందుకంటే నేను బహిర్గతంగా వాటిని చెప్పేదానికంటే ముఖ్యంగా పార్టీ ఈరోజు నా ఇండివిజువల్గా నేను ఏ డెసిషన్స్ తీసుకోలేను. నా ఆలోచనలు ఏవైతే ఉన్నాయో పార్టీకి విన్నవించాలి. పార్టీ యొక్క ఉద్దేశం ఏముందో తెలుసుకొని తర్వాత మీకు ఖచ్చితంగా చెప్తాను. దాంట్లో కొన్ని మాత్రం నేను ఇప్పుడు ఏమనేది మెయిన్ మెయిన్ పాయింట్స్ మీకు చెప్తున్నాను. యాక్చువల్గా ముఖ్యంగా ముందు జరిగిన విషయాలన్నీ మీకు తెలుసు. ఎందుకంటే భూ కబ్జాలు, కుంభకోణాలు, వాటి ఏం చేశారు, ప్రజలు భయభ్రాంతులు ఎందుకు గురయ్యారు, ఏం జరిగింది, వాటిని మనం ఏం చేయగలము అనేది ఖచ్చితంగా విశదంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దగ్గరలో. వాటికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో, నువ్వు మనకి ఇప్పుడు భూ కబ్జాలు అనుకుంటున్నాం కదా, వాటిల్లో ఏవైతే ఎవరైతే మనకి నష్టపోయినారో వారి ద్వారా ఇప్పుడు కూడా మనం ఏమైనా చేయగలిగిన మంచి ఏమైనా ఉంటే ఫస్ట్ దాన్ని స్టార్ట్ చేస్తున్నాము. మనం ఆఫీస్ ఓపెన్ చేస్తాం దగ్గరలో, కార్యాలయం ఓపెన్ చేస్తాం పుంగనూరులో. ఓపెన్ చేసి ఒక హెల్ప్ డెస్క్ పెడుతున్నాను. హెల్ప్ డెస్క్ అంటే మీకు మార్నింగ్ టు ఈవినింగ్ ఎప్పుడు అక్కడ ఒక మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఏ కంప్లైంట్ ఉన్నా కూడా డైరెక్ట్గా మన హెల్ప్ డెస్క్ ఫోన్ చేశారంటే దానికి సపరేట్గా ఒక టీం ఏర్పాటు చేస్తానండి. అది పార్టీని అడుగుతాను. యాక్చువల్గా పార్టీ సైడ్ నుంచి మనకు ఒక ఓకే గో హెడ్ అంటే దానికి సపరేట్గా ఒక 20 to 25 members యువతే. ఎందుకంటే పార్టీకి ఈరోజు ఇంత పటిష్టంగా ఉందంటే యువత కారణం. ఆ యువకుల్ని తీసుకొనేసి ఒక మంచి టీం ఫామ్ చేసి ఆ టీం ఎప్పుడు అవైలబుల్ 24/7 అవైలబుల్ ఉండే విధంగా నేను వాళ్ళని పర్సనల్గా నేనే మానిటర్ చేస్తూ వాళ్ళకి కావాల్సినవి నేను ఏర్పాటు చేస్తూ ఆ వాళ్ళకి ఓన్లీ మంచి మాత్రమే జనాలకు చేసే విధంగా ఆ వాలంటీర్ టీం అంటారు దాన్ని. నేను త్వరలో దాన్ని కూడా ప్రకటిస్తాను. మీరు చెప్పారు కదా 24/7 ఏదైనా నైట్లో ఇమ్మీడియట్గా ఏదైనా ప్రాబ్లం అయిందంటే వాళ్ళు నైట్ డే చూడకుండా వాళ్ళకి అటెండ్ అయ్యే విధంగా నేను వాళ్ళని ముందరకు తీసుకొస్తాను. అది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు జనసేన కార్యకర్తలకి ఖచ్చితంగా మేము అండగా నిలబడతాం. వాళ్ళు ఏమైతే ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వన్ బై వన్, అంటే ఒకేసారి మేము వెళ్ళి చేయలేం కానీ వన్ బై వన్, నేను చెప్పాను కదా మీకు పల్లెబాట వెళ్తామనేసి, త్వరలో ఆ పల్లెబాట జెండా ఆవిష్కరణ స్టార్ట్ చేసిన తర్వాత ఆ పల్లెలో తెల్లవారు నుంచి అంటే మార్నింగ్ 9కి అక్కడికి వెళితే ఈవినింగ్ వరకు అక్కడే ఉంటాము. ఆ రోజు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ స్పాట్లో పత్రికా ముఖంగా మీ మీడియా ముఖంగా స్పాట్లో పరిష్కారం చేసేదానికి నేను శ్రీకారం చుడుతున్నాను. అది ఒకటి. నెక్స్ట్ ఫస్ట్ మనము పట్టణ సుందరీకరణ చేసుకోవాలండి. టౌన్ మనది ఏదైతే పుంగనూరు పట్టణంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, మన ట్యాంక్ బండ్కి ఒకటి కట్టారు. సో అక్కడ పర్ఫెక్ట్గా రైలింగ్స్ కానీ ఫెసిలిటీస్ కానీ ఇలాంటివి ఏవీ లేవు. ఒక మోడల్ ప్లేస్ లాగా అటువంటి visiting place, jogging tracks plus parks first దానికి శ్రీకారం చుడతాం. మొక్కలు నాటడం, పట్టణం మొత్తం ఎక్కడ చూసినా చెత్త చెదారం అంతా నిండుకుపోయింది. మున్సిపాలిటీతో మాట్లాడి ప్రతి ఒక్కటి క్లీన్ అండ్ గ్రీన్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయడం. నేను ఎందుకంటే విజయవాడ వెళ్ళానండి మొన్న, ముందు నేను వెళ్ళలేదు కానీ రీసెంట్గా నేను విజయవాడ 3-4 టైమ్స్ విజిట్ చేశాను. చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది, చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఆ మెయింటెనెన్స్ మన పుంగనూరు కూడా కావాలి. అది ఒకటి స్టార్ట్ చేస్తాం. Infrastructure development number 1. First infrastructure development చేస్తూ ప్రతి ఒక్క మురికి వాడలు ఇలాంటివన్నీ కూడా మొన్న టిడ్కో హౌసెస్ గురించి కూడా ఒక న్యూసెస్ వస్తున్నాయి, చూస్తున్నాము. ఎక్కడైతే సమస్య ఉందో మీ ద్వారా తెలియపరిచిన మేము మా వాళ్ళు చెప్పిన ఇమ్మీడియట్గా వాటికి అటెండ్ అయ్యి ప్రతి ఒక్కటి షార్ట్ అవుట్ చేసుకుంటూ వెళ్తాము. తర్వాత మెయిన్ గత ప్రభుత్వంలో ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో ఆ భూ కబ్జాలు కావచ్చు, వేరే ఇతరత్ర రౌడీయిజం ఏవి ఉన్నాయో వాటిని ఏవైనా ఉంటే ఒకవేళ ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొని వస్తే నిజానిజాలు నిగ్గు తేల్చి మీకు న్యాయం చేసే బాధ్యత జనసేన తీసుకుంటుంది. అది ఖచ్చితంగా నేను చెప్తాను. తర్వాత మనం పల్లెలు, పంచాయతీలు, ప్రతి ఒక్క పంచాయతీలోనూ ఏవైతే హౌసెస్ ఇస్తున్నారో, ప్రభుత్వ పథకాలు వస్తున్నాయో, మేజర్గా తిండి, నీరు, కూడు, గుడ్డ అన్నట్లు వాటిని ఫస్ట్ తీసుకుంటాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క పల్లెల్లో ఉన్న సమస్యలు ఇవే. ఏమంటే మేము వెళ్తే మాకు పాస్బుక్ కావట్లేదు, మాకు రేషన్ కార్డులు ప్రాబ్లం ఉన్నాయి, ఏవో చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ మైనర్ ప్రాబ్లమ్స్ని మనం షార్ట్ అవుట్ చేసేదానికి సార్ ఎలాగో చెప్పారు మనకి గ్రామ సభలోనేసి. ఆ గ్రామ సభలు మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ గ్రామ సభలు ప్రతి ఒక్క పల్లెల్లోన వెళ్ళి ఒక్కొక్క పంచాయతీలో కూర్చుంటే ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు మొత్తం, అంటే ఆ పంచాయతీ హెడ్ క్వార్టర్స్ కింద వచ్చే పల్లెలో ఉండే ప్రతి ఒక్కరికి అక్కడికి రమ్మని చెప్పి మన ముందు పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడేవాళ్ళం. అది ముందు జరిగే విషయమే. అలాంటి సంస్కృతి ఈరోజు తీసుకొని వస్తే అక్కడికక్కడే జరిగే కొన్ని కొన్ని ఉంటాయి. అవన్నీ ప్రభుత్వం ద్వారా అయ్యేవన్నీ నేను కంప్లీట్గా క్లియర్ చేసేదానికి 90% దానికోసం కృషి చేస్తాను, అది కంప్లీట్ చేస్తాము. తర్వాత విద్య, మేజర్గా వైద్యం, విద్యలు అంటే లాస్ట్ గవర్నమెంట్ చేసిండేది రైతు భరోసా కేంద్రాలు ప్లస్ వెల్నెస్ సెంటర్స్ కంప్లీట్ చేశారు. బట్ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ అసలు పల్లెల్లో ఏం జరుగుతూ ఉంది అనేది పర్ఫెక్ట్ డేటా తెచ్చుకునేసి ప్రతి ఒక్క పల్లెల్లోన అవి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నిరాకంఠంగా ఆ సేవలు అందేదానికి ఫస్ట్ కృషి చేస్తాం. అదొక అజెండా ఉంది. తర్వాత క్రీడలండి, మేజర్గా స్పోర్ట్స్. నేను బేసిక్గా క్రికెట్, నేను క్రికెట్ ఆడేవాడిని. క్రికెట్ అంటే నాకు చాలా ఇష్టం. Every year kabaddi, cricket conduct చేస్తాం ఇక్కడ.
మనకంటూ ఒక మినీ స్టేడియం కావాలని నాకు చాలా రోజుల నుంచి కోరుకున్నది. రీసెంట్గా శాంక్షన్ అయిందని మిత్రులు మనకి తెలియజేశారు. ఖచ్చితంగా దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడుందో చూసుకునేసి దాని డెవలప్మెంట్కి కావాలంటే మినిస్టర్ గారిని కలిసి ఖచ్చితంగా వాళ్ళ సహకారం తీసుకొని మన సొంత ఎఫర్ట్ పెట్టి మీ సహకారంతో అటు ఆ మినీ స్టేడియం అనేది తయారు చేసేసి ఒక మోడల్ ప్లేస్ లాగా అభివృద్ధి చేసి చూపిస్తాం ఖచ్చితంగా. అది 4 yearsలో అది మాత్రం గ్యారంటీ చేయగలనండి. అదొకటి ఉంది. నెక్స్ట్ చెప్తానండి మీకు ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ ఒక మంచి సెటప్ చేసుకున్నాం. నెక్స్ట్ వ్యాపార వృద్ధి అంటే మేము వ్యాపారాలు కూడా మేము మనకేంటంటే భారీ పరిశ్రమలు కాకుండా చిన్న కుటీర పరిశ్రమల కాటి నుంచి మనం ఏవైతే ఉన్నాయో ప్రతి మండలానికి ఒకటొకటి ఈ పాడి పరిశ్రమలు మనకి ఎక్కువ ఉన్నాయి. ఇంతవరకు మనకంటే ఒకే మిల్క్ డైరీ ఆ ప్లేస్లోనే ఉంది, కానీ మన పుంగనూరులో ఎక్కడ డైరీస్ లేవు. ఇలాంటివన్నీ కొన్ని ప్లాన్ చేద్దామండి. ప్రతి యువతకి ఉపాధి కల్పించాలా, వాళ్ళ వాళ్ళ విలేజెస్లో వాళ్ళకి ఏమైతే ఉపాధి ఉందో వాటిని డెవలప్ చేద్దాం. దానికి ఖచ్చితంగా నాకు 100కి 100% జనసేన నుంచి సహకారం అందిస్తుంది. అసలు జనసేన సహకారం ఉంటుందని చెప్పేసి నేను జనసేనలోకి రావడం కూడా 100% అది జరుగుతుంది.
గుర్తుపెట్టుకోండి, మీరు ఒక వ్యక్తిని భయంతో పెట్టుకుంటే మనతో పాటు జీవితకాలం ప్రయాణం చేస్తాడా? ఒక వ్యక్తిని ప్రేమగా చూసుకుంటే మనతో పాటు జీవితకాలం ప్రయాణం చేస్తాడా? చెప్పాలా? వెనకాలంతా నిద్రపోతారా? భయపెడితే మన ఇంట మనుషులు ఉంటారా? ప్రేమిస్తే మనుషులు ఉంటారా? ఆ ప్రేమించే వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు. ఆ ప్రేమించే వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి మన వేణుగోపాల్ గారు. పుంగనూరు నియోజకవర్గంలో ప్రజలకు గత 5 సంవత్సరాలుగా స్వతంత్రం లేదు, అవునా? భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత మనందరికీ ఇష్టమైంది ఓటు హక్కు. ఓటు వేయాలనుకుంటాం. గత 5 సంవత్సరాల్లో లోకల్ ఎలక్షన్లో ఏమన్నా పుంగనూరులో ఓటేశారా? ఎవరైనా ఓటేశారా? మనకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఓటు హక్కునే మనం ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో, ఆ పరిస్థితుల్లో మనం ఉన్నాం, అవునా లేదా? మన హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఓటేయడం. మీరు మన ఎలక్షన్ లో సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్ లో ఓట్లు వేసారా? వేసారా? అంటే భారతదేశంలో స్వతంత్రం ఉంది, పుంగనూరులో స్వతంత్రం లేదు, అంతేనా? అవునా కదా? పుంగనూరులో స్వతంత్రం లేదు అంటే బ్రిటిష్ వాళ్ళు భారతదేశం నుంచి వెళ్ళిపోయినా ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ లాంటి వాళ్ళు ఇక్కడ ఈ 5 ఏళ్ళు పరిపాలించారు, అవునా కాదా? ఈరోజు చల్లని గాలి, ఆ చౌడేశ్వరమ్మ ఆశీస్సులతో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఆయన హోమ్ మినిస్టర్ కావాలంటే రాదా ఆయనకి? రాదా? పవర్ఫుల్ గా ఉండొచ్చు కదా. మరి పంచాయతీరాజ్ ఎందుకు తీసుకున్నాడు?
గ్రామ స్వరాజ్యం, గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం. ఒక గ్రామంలో స్వరాజ్యం ఉంటే, ఒక గ్రామం బాగుపడితే ఆ కాన్స్టిట్యున్సీ బాగుపడుతుంది, ఆ యొక్క నియోజకవర్గం బాగుపడితే ఆ జిల్లా బాగుపడుతుంది, జిల్లా బాగుపడితే రాష్ట్రం బాగుపడుతుంది ఆలోచనతో గ్రామ స్వరాజ్యం కోసం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మంత్రి శాఖ, పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారు. ఇంతవరకు లాస్ట్ 5 సంవత్సరాల్లో మంత్రులు ఎవరైనా పనిచేసింది మీరు విన్నారా? వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏ మంత్రి అయినా పనిచేసినాడా? ఒక్క మంత్రి కూడా శాఖ గురించి మనకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మొన్న 1326 పంచాయతీల్లో ఒకేసారి ఒకే రోజే కార్యక్రమాలు చేశారు. దాదాపు 956 కోట్ల రూపాయల్ని పంచాయతీ వ్యవస్థకు తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో సర్పంచుల ఫండ్ అంతా కూడా డైవర్ట్ చేస్తే ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీల కంటే గ్రామాన్ని బాగుపరచాలనే ఆయన ఆలోచన విధానం. గ్రామం బాగుంటే ఇటుకలు బాగుంటే ఇల్లు బాగుంటుంది, గ్రామం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి ఈరోజు పంచాయతీరాజ్ శాఖ రూపురేఖలు మార్చాలని అంటే ఎందుకు చెప్తున్నా అంటే, గ్రామ స్వరాజ్యం అని ఒక గ్రామంలో ఒక గుడి, ఒక బడి, ఒక మంచినీటి వ్యవస్థ, ఒక డ్రైనేజ్ వ్యవస్థ, అలాగే అక్కడ గ్రామంలో ఉన్న రోడ్లు, అక్కడ సాగునీరు, త్రాగునీరు, ఇవన్నీ ఒక గ్రామానికి సంబంధించినవి. ప్రతి గ్రామంలో ఇవి అవసరం. త్రాగునీరు అవసరమా, సాగునీరు అవసరమా, బడి అవసరమా, ఒక హాస్పిటల్ అవసరమా, క్లీనింగ్, నీట్నెస్, క్లీనింగ్, రోడ్లు అవసరం. ఇవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్న పంచాయతీలన్నీ కూడా బాగుపడాలనే ఆలోచన వ్యవస్థతో ఆయన ఈ మంత్రిత్వ శాఖ తీసుకొని ఈరోజు అడుగులు ముందుకు.